నమస్కారములు మన ప్రేక్షకులకి. ఈరోజు ఇంకో వనమూలిక, భారతీయ సంస్కృతిలో విలీనమైన ఇంకో వనమూలిక గురించి ఈరోజు చెప్పుకుందాం. ఎవరికో కొందరికైనా ఉపయోగపడితే నాకు హ్యాపీ. ఈరోజు ఇది చూశారు కదా, పసుపు అండి, పచ్చి పసుపు. 4000 సంవత్సరాలు బట్టి ఉంటుంది మన ఇండియాలో, భారతీయులు అలవాటు పడిపోయారు పసుపు. ఇదిగో ఇది మొక్క ఉడిస్తే ఇలా వస్తుంది. ఒక సంవత్సరం ఉండాలి. ఉడిసిన తర్వాత ఆ ఏర్లతో తీస్తే మనకి పసుపు, పచ్చి పసుపు దుంపలతో వేర్లు అన్నమాట. ఇవి వేరు, ఇది పవర్ఫుల్. దీని మీద పేటెంట్ హక్కు అమెరికా తీసుకుంది. మన వాళ్ళు కేసేశారు. మాది ఇండియాలో భారతీయులు ఎప్పటి నుంచో వాడుతున్నామండి, మసాలాలో వాడుతున్నాం, ఆయుర్వేదికలో వాడుతున్నాం, పురాతన వేదాల్లో ఉంది పసుపు గురించి అని చెప్పి కేసేస్తే మనకే వచ్చింది అనుకోని తీరు. ఇది థెర్మనిక్ యాంటీబయాటిక్. మసాలాలో మీరు కారం ఆడించుకుంటే పల్లెటూరులో, గ్రామీణ ప్రాంతాల్లో కారం ఆడించి కంపల్సరీగా పసుపు కేజీ మిరపకాయలకి వేస్తారు మసాలా సామాన్లు.
పావు కేజీ
అలాగే గాయాలు తగిలితే ఈ పసుపు నూరి, ఒరిజినల్ పసుపు నూరి వేస్తారు. ఈ పసుపుని ప్రాసెస్, ఎండు పసుపుకి గట్టి కావాలంటే దాని ప్రాసెస్ నీటి ఆవిరి మీద ఉడకబెట్టి ఎండబెడతారు. ఇది పచ్చి పసుపు. సంవత్సరానికి కనీసం 2 సార్లు దీన్ని పసుపు పులుసు అని చేస్తారు పల్లెటూరులో. పసుపు పులుసు, పులుసు కఫం పోద్ది, దగ్గు పోద్ది, ఆయాసం పోద్ది, తర్వాత పేసు నిగారిస్తుంది. ఇలా కర్క్యూమ్ అనే ఒక పదార్థం ఉంది, దానివల్ల పేసు నిగారిస్తుంది. పసుపు రాసుకోవడం వల్ల మంచి నిగారిస్తుంది పేసు, చర్మం వ్యాధులు పోతాయి, చర్మం ముఖం బాగుంటుంది. పల్లెటూరు మహిళలు ఎక్కువ పసుపు రాసుకుని స్నానం చేస్తారు, చాలా బాగుంటుంది. క్రీము అనే పదార్థం ఉంటుంది, దాన్ని పెట్టే పర్సెంటేజ్ కడతారు, దీని రేటు వాల్యూ కడతారు. ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉంది. ఇందులో రెడ్ ఉంటుంది, ఎల్లో ఉంటుంది, రకరకాల కలర్స్ ఉంటాయి ఇందులో పసుపులో. అందుకని పసుపు గాయాలకి యాంటీబయాటిక్ ఉపయోగిస్తున్నారు. మసాలాలో ఉపయోగించడం వల్ల బాడీ అంతా మంచి ఆరోగ్యంగా ఉంటుంది. మన భారతీయ హక్కు పసుపు. కానీ ఎంతమంది వాడుతున్నారండి? మార్కెట్లోకి వెళ్ళి, షాప్లోకి వెళ్ళి, డిపార్ట్మెంట్ స్టోర్కి వెళ్ళి కొనుక్కోవడమే కదా మనం. అది ఏంటి, కలర్ రాస్తున్నాడు, వరిపిండిలో కలర్ రాస్తున్నాడు, దానివల్ల అది పసుపు కాదు, చూడనందుకే పసుపులో ఉంటుంది. కాబట్టి ఈరోజు ఏమీ నమ్మనందుకు లేదు, అంత కల్తీ ప్రపంచం. ఎవరి పసుపాలు పండించుకోవచ్చు. పచ్చి పసుపు మార్కెట్లో అమ్ముతారు. 4 కొమ్ములు, ఒక 10 కొమ్ములు తెచ్చుకొని మీ పూల కుండీలోనో లేకపోతే ఏదో పెరట్లోనో వేసుకుంటే ఇలాగ వస్తుంది. సంవత్సరానికి 2-3 సార్లు మీరు పసుపు పులుసు చేసుకొని, మసాలా పులుసు చేసుకుని తింటే కడుపులోకి వెళ్తే మీ ఆరోగ్యానికి నాది డోకా. All the best. మళ్ళీ రేపు మంచి వీడియోతో కలుసుకుందాం.